కొడంగల్ నియోజకవర్గాన్ని పూర్తి స్థాయిలో మహబూబ్నగర్ జిల్లాలో కలిపేందుకు కసరత్తు ప్రారంభమైంది. ఈ మేరకు అధికారులకు సీఎం రేవంత్ మౌలిక ఆదేశాలు జారీ చేసినట్టు సమాచారం. ప్రస్తుతం ఆ నియోజకవర్గంలోని కొన్ని మండలాలను నారాయణపేట జిల్లాలో, ఇంకొన్ని మండలాలను వికారాబాద్ జిల్లాలో కలిపారు. రెండు వేల పదహారులో చిన్న జిల్లాలు ఏర్పడగా కొన్ని నియోజకవర్గాల మండలాలను ఆయా జిల్లాలలో కలపగా నియోజకవర్గ కేంద్రాలు ఒకవైపు, మండలాలు మరొక వైపు అయ్యాయి. కొడంగల్ నియోజకవర్గాన్ని పూర్తి స్థాయిలో మహబూబ్నగర్ జిల్లాలో కలిపేందుకు కసరత్తు ప్రారంభమైంది. ఈ మేరకు అధికారులకు సీఎం రేవంత్ మౌలిక ఆదేశాలు జారీ చేసినట్టు సమాచారం. ప్రస్తుతం ఆ నియోజకవర్గంలోని కొన్ని మండలాలను నారాయణపేట జిల్లాలో, ఇంకొన్ని మండలాలను వికారాబాద్ జిల్లాలో కలిపారు. రెండు వేల పదహారులో చిన్న జిల్లాలు ఏర్పడగా కొన్ని నియోజకవర్గాల మండలాలను ఆయా జిల్లాలలో కలపగా నియోజకవర్గ కేంద్రాలు ఒకవైపు, మండలాలు మరొక వైపు అయ్యాయి. కొడంగల్ నియోజకవర్గాన్ని పూర్తి స్థాయిలో మహబూబ్నగర్ జిల్లాలో కలిపేందుకు కసరత్తు ప్రారంభమైంది. ఈ మేరకు అధికారులకు సీఎం రేవంత్ మౌలిక ఆదేశాలు జారీ చేసినట్టు సమాచారం. ప్రస్తుతం ఆ నియోజకవర్గంలోని కొన్ని మండలాలను నారాయణపేట జిల్లాలో, ఇంకొన్ని మండలాలను వికారాబాద్ జిల్లాలో కలిపారు. రెండు వేల పదహారులో చిన్న జిల్లాలు ఏర్పడగా కొన్ని నియోజకవర్గాల మండలాలను ఆయా జిల్లాలలో కలపగా నియోజకవర్గ కేంద్రాలు ఒకవైపు, మండలాలు మరొక వైపు అయ్యాయి. కొడంగల్ నియోజకవర్గాన్ని పూర్తి స్థాయిలో మహబూబ్నగర్ జిల్లాలో కలిపేందుకు కసరత్తు ప్రారంభమైంది. ఈ మేరకు అధికారులకు సీఎం రేవంత్ మౌలిక ఆదేశాలు జారీ చేసినట్టు సమాచారం. ప్రస్తుతం ఆ నియోజకవర్గంలోని కొన్ని మండలాలను నారాయణపేట జిల్లాలో, ఇంకొన్ని మండలాలను వికారాబాద్ జిల్లాలో కలిపారు. రెండు వేల పదహారులో చిన్న జిల్లాలు ఏర్పడగా కొన్ని నియోజకవర్గాల మండలాలను ఆయా జిల్లాలలో కలపగా నియోజకవర్గ కేంద్రాలు ఒకవైపు, మండలాలు మరొక వైపు అయ్యాయి. కొడంగల్ నియోజకవర్గాన్ని పూర్తి స్థాయిలో మహబూబ్నగర్ జిల్లాలో కలిపేందుకు కసరత్తు ప్రారంభమైంది. ఈ మేరకు అధికారులకు సీఎం రేవంత్ మౌలిక ఆదేశాలు జారీ చేసినట్టు సమాచారం. ప్రస్తుతం ఆ నియోజకవర్గంలోని కొన్ని మండలాలను నారాయణపేట జిల్లాలో, ఇంకొన్ని మండలాలను వికారాబాద్ జిల్లాలో కలిపారు. రెండు వేల పదహారులో చిన్న జిల్లాలు ఏర్పడగా కొన్ని నియోజకవర్గాల మండలాలను ఆయా జిల్లాలలో కలపగా నియోజకవర్గ కేంద్రాలు ఒకవైపు, మండలాలు మరొక వైపు అయ్యాయి.
Audio Jungle.